ఆరుగాలం కష్టపడి పంట ఇంటికి వచ్చిన సమయంలో జరుపుకునేది సంక్రాంతి పండుగ. పల్లెలు పట్టణాల్లో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల లోగిళ్లలో రంగురంగుల వల్లికలతో గొబ్బెమ్మలు మన సంస్కృతి సంప్రదాయాలు ఆచారాలను ప్రతిబింబించే విధంగా జరుపుకునే విశిష్టమైనదిగా చెప్పవచ్చు. సంక్రాంతిపై S6 ప్రత్యేక కథనం. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలకు సంక్రాంతి సెలవులను ప్రకటించింది. దీంతో పల్లెలు పట్టణాలు సంక్రాంతి శోభను సంతరించుకుంటున్నాయి. సంక్రాంతి పండగంటేనే మనకు గుర్తుకు వచ్చేది పిల్లలకు పతంగిలు ఎగరవేయడం. సిద్దిపేట పట్టణంలో పతంగుల షాపులు కస్టమర్స్తో కలకల్లాడుతున్నాయి. పిల్లలకు రకరకాల కైట్స్ అందుబాటులో ఉంచామని షాప్ యజమానులు తెలిపారు. 5 రూపాయల నుంచి 100 రూపాయల కైట్స్ వరకు అమ్మడం జరుగుతుందని వారు తెలిపారు.
వస్తుందంటేనే పిల్లలంతా కూడా చాలా ఉత్సాహంతో ఉంటారు. అలాగే మా గత కొన్ని సంవత్సరాల కింద చూసుకున్నట్టయితే మేమే 3-4 నెలల ముందు నుంచే పతంగులు ఎగిరేవేసేవాళ్ళం. కానీ ఇప్పుడు కాలం మారుతున్న కొద్దీ, పద్ధతులు మారుతున్న కొద్దీ ముందుగా ఒక 10-15 రోజుల ముందు నుంచే ఈ కైట్ ఫెస్టివల్.
చైనా మాంజాను నిషేధించడం జరిగిందని, అచ్చమైన దారంతో తయారు చేసిన మాంజాను మాత్రమే అమ్మడం జరుగుతుందని షాప్ యజమానులు తెలిపారు. 4 సంవత్సరాల నుంచి కైట్స్ బిజినెస్ నిర్వహించడం జరుగుతుందని, లాభాలు కూడా బాగున్నాయని అన్నారు.
అన్నీ రెగ్యులర్గా మన దగ్గర నడుస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ చాయిసెస్ మన దగ్గర దొరుకుతాయి. అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు వచ్చే బట్ట పతంగులు, పేపర్ పతంగులు, లైక్ కవర్ పతంగులు, అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఎవ్రీ ఇయర్ మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దొరుకుతాయి.
హాలిడేస్ వచ్చినాయని నేను మా ఊరికి వెళ్ళి మా ఫ్రెండ్స్తో నేను ఆడుకుంటున్నాను పతంగులతోటి. మంచిగా అనిపిస్తుంది. మా ఫ్రెండ్స్తో నేను పోటీ పడి మంచిగా ఎగరేస్తా.
పిల్లలు పతంగులు ఎగురవేసేటప్పుడు కరెంటు వైర్లతో ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. రేపు జరిగే కోమటి చెరువు నెక్లెస్ రోడ్డుపై కైట్ ఫెస్టివల్ను విజయవంతం చేయాలని వారు కోరారు. మాజీ మంత్రి హరీష్ రావు కైట్ ఫెస్టివల్ను ప్రారంభించనున్నట్లు తెలిపారు. స్నేహితులతో కలిసి కైట్స్ ఎగరవేస్తామని పిల్లలు ఆనందం వ్యక్తం చేశారు.
పతంగిలు కొనుక్కొని వెళ్ళేవాళ్ళం. అప్పుడు పతంగి లేక కూడా మేము బుక్ల నుంచి న్యూస్ పేపర్ ఇంపి అవి చీపురు గుల్లలు పెట్టి పతంగిలు ఎగిరేసుకునే వాళ్ళం. కానీ జనరేషన్ ఇలా మారింది కాబట్టి అంతా కొంచెం మంచిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇక్కడనే పతంగిలు కొనుక్కోని వచ్చినాం మేము. మా ఊళ్ళో కూడా పిల్లలకి హాలిడేస్ వచ్చింది, వాళ్ళు కూడా చెప్పారు అన్న పతంగిలు తీసుకొస్తే మనం కూడా బిల్డింగ్ మీద కానీ పంట చేను దగ్గర పోయి ఎగిరేద్దామని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు శనివారం మన ఇక్కడ కైట్ ఫెస్టివల్ ఉంది కాబట్టి మన మాజీ మంత్రి.